పెరుగు వంకాయ అండి ఇది. ఈ రెసిపీ మాత్రం వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళకి ఈ రెసిపీని ఒకసారి చేసి పెట్టండి. ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇదే విధంగా చేసి పెట్టమంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. నేను ఈ రెసిపీని ఫస్ట్ టైం అయితే చేశానండి, చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో వాళ్ళైతే మా బాబు కానీ మా ఆయన కానీ అస్సలు వంకాయ అంటేనే తిననే తినరండి. మా ఇంట్లో చాలా రేర్ అండి వంకాయ తినడమే. కానీ ఇలా ఒకసారి రెసిపీ అయితే చేసి పెట్టాను, ఎంత ఇష్టంగా తిన్నారంటే వంకాయని కనిపెట్టలేకపోయారు, అంత ఇష్టంగా తిన్నారు. లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. Welcome back to Sunny and Mokshi vlogs. ఇక్కడ చూస్తున్నారా, ఈ రెసిపీకి అయితే పెద్ద వంకాయలు ఉంటాయి కదండి, అలాంటి వంకాయని ఒకటి ఇక్కడ తీసుకునేసేయండి. ఈ పెద్ద వంకాయ అయితేనే టేస్ట్ అనేది చాలా బాగొస్తుందండి. ఈ వంకాయ మనకి ఈజీగానే సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. వంకాయని ఎప్పుడు కూడా కట్ చేసిన వెంటనే అలాగే వదిలేయకూడదండి. ఇలా కొంచెం నీళ్ళల్లో కొంచెం ఉప్పు అనేది వేసేసి కట్ చేసిన వంకాయ ముక్కల్ని ఆ నీళ్ళల్లో వేయటం వల్ల ఎప్పుడు కూడా వంకాయ కలర్ అనేది చేంజ్ అవ్వదు, అలాగే టేస్ట్ కూడా మారదండి. ఇప్పుడైతే వంకాయని నీట్గా వాష్ చేసేసి పై ఉండే ఈ భాగాన్ని కట్ చేసి పడేసేసేయండి. ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, నాకు ఆ చిన్న కత్తితోటి వంకాయ అనేది కట్ చేయడానికి అవ్వలేదండి, అందుకే పెద్ద కత్తి తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్స్ అయితే తీసుకున్నాను. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా కొన్నింటిని రౌండ్ షేప్ తీసుకున్నాను, కొన్నింటిని హాఫ్ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీ ఇష్టం అండి, రౌండ్గా కూడా మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న వీటన్నింటిని కూడా వేరొక ప్లేట్లో తీసుకునేసాను. ఇప్పుడు వీటికి మసాలాని ఏమేమి వేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ కారానికి సరిపడా కారం అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకునేసి ఒక 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకునేసి ఈ మసాలాలన్నింటినీ కూడా వంకాయలకి పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకునేసేయాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకునేసి ఈ మసాలా అంతా కూడా వంకాయకి పట్టే విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకునేసేయండి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకునేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు అనేది పక్కన పెట్టేసుకోండి. అప్పుడే మసాలా అంతా కూడా వంకాయలకి చక్కగా పట్టుకుంటుందండి. తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. ఈ 2 స్పూన్ల ఆయిల్ అనేది వంకాయలు మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకునేదానికే అండి. ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెంసేపు అటు సైడు కొంచెంసేపు ఇటు సైడు రెండు వైపులా కూడా చక్కగా వేయించేసుకోండి. మరీ మార్చకూడదండి. వంకాయ అనేది మెత్తగానే ఉండాలి, క్రిస్పీగా ఉండకూడదు. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు వన్ సైడు, ఇంకొక 2-3 నిమిషాలు అనేది ఇంకొక సైడు కూడా వేయించేసుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడు నేను వీటన్నింటినీ కూడా చక్కగా వేగిపోయాయి, వేరొక గిన్నెలోకి తీసుకునేసాను. నేను ఇక్కడ 2 ట్రిప్పులుగా వీటన్నింటినీ కూడా వేయించుకున్నానండి. ఇప్పుడు మిగిలిన ఆ వంకాయల్ని కూడా వేసుకునేసి ఈ విధంగా చక్కగా వేయించుకొని అదే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు పెరుగుని మిక్స్ చేసుకుందాం రండి. ఒక గిన్నె అనేది తీసుకునేసి ఒక హాఫ్ లీటర్ పెరుగు అనేది తీసుకునేసేయండి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని పోసుకునేసి చక్కగా బీట్ చేసుకోవాలండి. తగినంత సాల్ట్ని వేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకునేసి చక్కగా బీట్ చేసుకోవాలండి. ఎలా బీట్ చేసుకోవాలంటే పెరుగు అనేది క్రీమీ స్ట్రక్చర్లో రావాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా బీటర్ తోటి చక్కగా పెరుగు అనేది బీట్ చేసుకునేసేయండి. చూస్తున్నారా, ఇక్కడ నేను చూపిస్తున్నాను పెరుగు అనేది ఎంత చక్కగా క్రీమీ స్ట్రక్చర్లో వచ్చిందో. ఈ విధంగా చేసుకున్న తర్వాత చేసుకున్న ఈ పెరుగుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బీట్ చేసి పక్కన పెట్టుకునేసేయండి పెరుగునైతే. ఈ పెరుగులోకి ఇప్పుడు తిరగమాతనైతే ప్రిపేర్ చేసుకునేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి అయితే పెట్టుకునేస్తున్నాను. చిన్న బాణల్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ అనేది వేసుకునేసేయండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, ఇలా వీటన్నింటినీ కూడా వేసుకునేసి చక్కగా ఆయిల్లో వేయించుకునేసేయాలండి. అలాగే ఒక 2 మిరపకాయలను కూడా తుంచి వేసుకునేసేయండి. 2 రెమ్మల కరివేపాకు, కొంచెం పసుపు, ఇలా వీటన్నింటినీ కూడా వేసుకునేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని చక్కగా తిరగమాత అంతటినీ కూడా వేయించేసుకోవాలండి. చూసుకుంటూ ఉండండి, మరీ ఎక్కువ మార్చేయకూడదు. మార్చేసామంటే టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకనేసి దగ్గర ఉండి చక్కగా వీటన్నింటినీ వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీటన్నింటినీ వేయించేసుకునేసేయండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ తిరగమాతని ముందుగా మనం బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పెరుగులో మిక్స్ చేసుకునేస్తామండి. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా ఉందో. ఇక్కడ ఇది వైట్గా ఉంది కదండి, లైటింగ్ ఫోకస్ వల్ల క్లియర్గా తెలియట్లేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ తిరగమాతని పెరుగులో మిక్స్ చేసుకునేసి చక్కగా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఈ పెరుగులో వేసేసుకోవాలండి. ఇలా వంకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా వీటన్నింటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా ఈ మసాలా మొత్తం కూడా పెరుగులో మిక్స్ అయ్యే విధంగా ఒక 2-3 నిమిషాలు అనేది చక్కగా మిక్స్ చేసుకునేసేయాలి. నాకు ఇక్కడ చెప్తుంటేనే నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయండి. ఇప్పుడే నేను ఈ రెసిపీ అయితే చేసి తిన్నానండి. ఎంత నాకు ఇష్టమైందంటే మా ఇంట్లో వాళ్ళకు కూడా అంత చాలా ఇష్టపడి తిన్నారండి. చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పెరుగు వడ ఎంత టేస్టీగా ఉంటుందో అంతకంటే ఎక్కువ టేస్టీగా ఉందండి. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళ కోసం ఈ విధంగా అయితే చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇక చెప్పనవసరం లేదు, వంకాయ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం అయితే అసలు ఈ రెసిపీని తప్పకుండా వారంలో 2-3 సార్లు ఇలాగే చేసుకొని తినాలంటారు. ఇక్కడ చూస్తున్నారో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు సాల్ట్ అనేది కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ అనేది మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది అలా పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నంలో మిక్స్ చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు లిక్విడ్గా ఉందండి, కొంచెం సేపు తర్వాత చిక్కబడిపోతుంది. నేను చేసిన ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి.